PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతం వేస్తున్నటువంటి సమస్య, ప్రస్తుతం వేసవి కాలం వచ్చేసింది. వేసవిలో వడగాళ్ళు, వడదెబ్బలు, వేడిగాళ్ళ వల్ల చాలామంది చనిపోతున్నారు అక్కడక్కడ అని మనం వింటూనే ఉన్నాం వార్తలలో. ప్రతినిత్యం ఎక్కడో అక్కడ ఇద్దరు ముగ్గురు మనుషులు మరణిస్తున్నారు అని వింటున్నాం వార్తలలో. ఈ వడదెబ్బ, ఎండదెబ్బ, వేసవి తాపం నుండి ఏ విధంగా తప్పించుకోవచ్చు, ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టినట్టయితే, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వేసవి తాపాన్ని నుంచి బయటపడే అవకాశం ఉంది చూద్దాం. మరీ ముఖ్యంగా అవసరమైతే తప్ప మండుటెండలో బయటకు వెళ్ళకపోవడం తప్పనిసరి విషయం. తప్పనిసరిగా వృత్తిరీత్యా, ప్రవృత్తిరీత్యా తప్పనిసరిగా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడితే తప్పకుండా శిరస్త్రాణం, అంటే బైక్ల పైన వెళ్ళినట్లయితే ఒక క్యాప్ పెట్టుకొని ఆ పైన హెల్మెట్ ధరించండి. దానివల్ల తలకి చల్లగా ఉంటుంది, ఎండతాపం తగలదు. అలాగే నడిచి వెళ్ళేవారు బయటకు నడిచి వెళ్ళినట్లయితే గొడుగు పట్టుకొని వెళ్ళడం ఎంతైనా శ్రేయస్కరం. అలాగే అది లేని పరిస్థితుల్లో క్యాప్స్, టోపీలు అంటారు, క్యాప్స్ ధరించి వెళ్ళడం కూడా చాలా శ్రేయస్కరం, చాలా మంచిది. మరి ఇంకా వడదెబ్బ తగలకుండా ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చూసినట్లయితే, అతి ఎక్కువ సార్లు, సెవరల్ టైమ్స్ శరీరాన్ని మంచినీటితో శుభ్రపరచుకోవాలి. మోహం, కాళ్ళు, చేతులు చల్లని నీటితో పరిశుభ్రపరచుకోవడం ఎంతైనా అవసరం. అతి ఎక్కువ మార్లు శరీరం నీటితో తడిపినట్లయితే వేసవి తాపం నుండి బయటపడే అవకాశం ఉంది. మరి ఇంకా ఎక్కువసార్లు నీటిని తాగడం చాలా మంచిది. పరిశుభ్రమైన నీటిని తాగితే చాలు. అంతేకాని నీటిని తాగండి అనగానే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ చేసినటువంటి నీటిని తాగకూడదు. మామూలుగా కుండల్లో వేసిన నీరు కానీ, రంజంలో నిల్వ చేసిన నీటిని కానీ తాగడం ఎంతైనా శ్రేయస్కరం.
ఫ్రిడ్జ్లో నీటిని తాగినట్లయితే అత్యంత వేడి శరీరం నుంచి ఉద్భవించే అవకాశం ఎంతైనా ఉంది. అలాగే శీతల పానీయాల జోలికి, అంటే శీతల పానీయాలు అసలే సేవించకూడదు, ఐస్ క్రీమ్స్ అసలే తినకూడదు, ఇలాంటివన్నీ పూర్తిగా మానివేయాల్సిన అవసరం ఉంటుంది. వాటి వల్ల కూడా ఎక్కువ శరీరంలో ఉష్ణం జనించే అవకాశం ఉంది, అంటే వేడి ఉద్భవించే అవకాశం చాలా మెండుగా ఉంది. కాబట్టి ఈ శీతల పానీయాలను, ఐస్ క్రీమ్స్ని పూర్తిగా మానివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మండు టెండలో ఉన్నాం కనుక బయట నుంచి వచ్చి రాగానే దాహార్తితో వస్తాం కాబట్టి నీటిని గడగడ తాగడం చేయకూడదు. వచ్చిన వెంటనే బయట నుండి ఇంట్లోకి వచ్చినా ఆఫీస్లోకి వచ్చినా ముందుగా శరీర భాగాలన్నింటినీ చన్నటి నీటితో పూర్తిగా పరిశుభ్రపరచుకొని ఆ తర్వాత నీటిని సేవించడం ఎంతైనా అవసరం. నీటిని త్రాగాలి. అంతేకాని బయట నుండి వచ్చాక వెంటనే నీటిని తాగినట్లయితే సన్స్ట్రోక్గా మారి అవకాశాలు మెండుగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. తప్పకుండా బయట నుంచి వచ్చాక శరీర భాగాలను శుభ్రపరచుకున్నట్లయితే సాధారణ స్థితికి మన శరీరం వచ్చే అవకాశం ఉంది. శరీరంలో కాస్త వేడి తగ్గుతుంది. ఆ పిమ్మట నీటిని తాగినట్లయితే ఎలాంటి హాని ఉండదు. అలాగే మండు టెండల్లో వేసవికాలం కనుక చల్లటి పదార్థాలను మజ్జిగ, పెరుగు, చల్ల ఇలాంటివి ఎక్కువగా సేవించడం చాలా మంచిది. దాంతోపాటుగా షుగర్ కేన్స్, చెరుకు రసం కూడా తాగవచ్చు. వీటన్నింటి వల్ల శరీరంలో వేడిని తగ్గించే అవకాశం, గుణం ఉంది కనుక ఇవి సేవించవచ్చు. అంతేకాకుండా బారలీ విత్తనాలు తెల్లటి గోధుమల్లాగా ఉంటాయి. వాటిని కూడా జావలాగా తయారు చేసేసుకొని ఉదయం సాయంత్రం తాగినట్లయితే శరీరంలో ఉండేటటువంటి వేడిని తగ్గించే అవకాశం ఉంది. అలాగే రాగి జావ, రాగి మాల్ట్, రాగితో తయారు చేసినటువంటి జావ సేవించినా కూడా శరీరంలో వేడిని తగ్గించే అవకాశం ఉంది, నిస్సత్వం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే లైమ్ జ్యూస్, నిమ్మరసం సేవించడం వల్ల కూడా శరీరానికి చలువ చేస్తుంది, శరీరంలో ఉన్నటువంటి వేడిని తీసివేస్తుంది. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఎండ తాపం నుంచి వేసవి తాపాన్ని తప్పించుకునే అవకాశం ఉంది. మరి వేసవి తాపం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయో చూద్దాం.
ఎండ దెబ్బ ఎక్కువగా తగలడం వల్ల నీరసించిపోవడం, సొమ్మసిల్లి పడిపోవడం, ఎక్కువగా వామిటింగ్స్, వాంతులు రావడం సంభవిస్తుంది. అలాగే విరేచనాలు కూడా సంభవించే అవకాశం ఉంది. వాంతులు, విభేదులు రెండు ఒకేసారి వచ్చే అవకాశం కూడా ఉంది, లేదా విడివిడిగా వచ్చే అవకాశం కూడా ఉంది. ఇలాంటివి ఏవైనా సంభవించినట్లయితే ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకొని జాగ్రత్త పడడం ఎంతైనా మంచిది. అదే కాకుండా మనం ఎండలో వెళ్ళేటప్పుడు నుదురు భాగం మొత్తం ఎండ వేడి వల్ల పూర్తిగా కమిలినట్లయి మాడిపోయే అవకాశం ఉంది. ఈ వేసవి కాలంలో సన్స్ట్రోక్ సంభవించి డీహైడ్రేషన్స్ అంటే మోషన్స్ కూడా సంభవించే అవకాశం ఉంది. రెండు ఉండవచ్చు, లేదా ఏదైనా ఒకటే ఉండవచ్చు. ఎలా ఉన్నప్పటికీ తప్పకుండా వైద్యులను సంప్రదించి పూర్తి స్థాయిలో వైద్య చికిత్స తీసుకోవడం ఎంతైనా మంచిది. ఎండ డైరెక్ట్గా అంటే ప్రత్యక్షంగా మన తలపైన పడుతుంది కనుక తలనొప్పి, కళ్ళ మంటలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కళ్ళ మండే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి తప్పకుండా టూ వీలర్స్ పైన వెళ్ళేవారు శిరస్త్రాణం ధరించడం ఎంతైనా అవసరం. అలాగే మామూలుగా ప్రయాణించే వాళ్ళు, నడక వల్ల వెళ్ళే వాళ్ళు క్యాప్స్ లాని అలాంటివి పెట్టుకొని వెళ్ళడం చాలా మంచిది. బస్ ప్రయాణం చేసినా, రైలు ప్రయాణం చేసినా క్యాప్స్ పెట్టుకొని వెళ్ళడం చాలా మంచిది, సర్వోత్తమం కూడా. ఎందువల్ల అనంటే బస్సులో వెళ్తూ ఉంటే బస్సులో కూడా వేడిగాళ్ళు బాగా వీస్తుంటాయి. కాబట్టి క్యాప్స్ అలాంటివి పెట్టుకొని వెళ్ళడం చాలా చాలా మంచిది. ప్రత్యామ్నాయ మార్గాలన్నీ అవలంబించినట్లయితే, పద్ధతులు పాటిస్తూ ఉంటే వేసవి తాపం నుంచి దాదాపుగా బయటపడే అవకాశం ఉంది. మరి దానివల్ల నష్టాలు ఇందాకే తెలుసుకున్నాం. నష్టం జరిగినప్పుడు వెంటనే అశ్రద్ధ చేయకుండా, ఆలస్యం చేయకుండా వైద్యులను సంప్రదించినట్లయితే మంచి వైద్య చికిత్సా విధానాలు మీకు ఇచ్చి ప్రాణహాని నుండి బయటపడగొట్టే అవకాశం, బయటకు తీసుకొచ్చే అవకాశం ఎంతైనా ఉంది. అలా సన్స్ట్రోక్తో ఇబ్బంది పడుతూ అలాగే అలక్ష్యం, అశ్రద్ధ చేసినట్లయితే ప్రాణహాని సంభవించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
కాబట్టి అశ్రద్ధ అలక్ష్యం చేయకుండా సన్స్ట్రోక్ అంటే ఎండదెబ్బ బారిన పడ్డప్పుడు దానివల్ల అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో, వాంతులు విభేదాలు సంభవించినప్పుడు చిన్న గృహ వైద్య విధానాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే వాంతులు అలాంటివి సంభవిస్తాయో అలాంటప్పుడు ఎలక్ట్రాల్ పౌడర్ నీటిలో కలుపుకొని తాగవచ్చు, లేదా నిమ్మరసం తాగవచ్చు. అలా కాక మామూలుగా ఒక ఔన్స్ నీటిలో ఒక 1 స్పూన్ షుగర్ వేసి, ఒక చిటికెడు వంట సోడా వేసి, అలాగే చిటికెడు టేబుల్ సాల్ట్ వేసేసి కలిపి తాగినట్లయితే, మధ్య మధ్య తాగుతూ ఉన్నట్లయితే సన్స్ట్రోక్ బారి నుండి బయటపడే అవకాశం ఉంది. ఇలా సన్స్ట్రోక్ సంభవించినప్పుడు శారీరకంగా చాలా అలసట ఉంటుంది, శరీరం అంతా నిస్తారణంగా ఉంటుంది, శరీరంలో ఉన్నటువంటి నీరు మొత్తం బయటకు వెళ్ళిపోయి ఉంటుంది కనుక చర్మం ఎక్కడికక్కడిగా ముడతలు పడిపోతుంది. చెట్టు ఎలాగైతే నీళ్లు లేకుండా వాలిపోతుందో, వడలిపోతుందో, అలా మన శరీరాంగాలు, శరీరం మొత్తం వడలిపోయి వళ్ళిపోయినట్టుగా నిస్తేజంగా ఉంటుంది. శరీరం మొత్తం ఎండిపోయినట్టుగా త్రోటు పడిపోయి ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో అతి ఎక్కువ సార్లు నీటిని తాగించడం, మధ్య మధ్య వామిటింగ్స్ అయినప్పటికీ మధ్య మధ్య ఎలక్ట్రాల్ పౌడర్స్ లేదా ఇందాక చెప్పినట్టు రీహైడ్రేషన్ పౌడర్స్ అలాంటివి ఎలక్ట్రోలైట్ పౌడర్స్ తాగించినట్లయితే కొంతవరకు ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఈ వేసవి కాలంలో సన్స్ట్రోక్ సంభవించి డీహైడ్రేషన్స్ అంటే మోషన్స్ కూడా సంభవించే అవకాశం ఉంది. రెండూ ఉండవచ్చు లేదా ఏదైనా ఒకటే ఉండవచ్చు. ఎలా ఉన్నప్పటికీ తప్పకుండా వైద్యులను సంప్రదించి పూర్తి స్థాయిలో వైద్య చికిత్స తీసుకోవడం ఎంతైనా మంచిది. ఇలాంటి విషయాల్లో సొంత వైద్యం పూర్తిగా మానివేయాలి. అలా కానిచో ప్రాణహాని సంభవించే అవకాశం ఉంది. తప్పనిసరిగా అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యులను సంప్రదించినట్లయితే పూర్తి స్థాయి ఆయుర్వేద వైద్య చికిత్సలను మీకు అందించి మిమ్మల్ని ఈ ఎండ దెబ్బ బారి నుంచి, సన్స్ట్రోక్ బారి నుంచి పూర్తి చికిత్సలు అందించి బయటకు తీసుకువచ్చే అవకాశం ఉంది. కాబట్టి అశ్రద్ధ అలక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించండి, సకాలంలో సంప్రదించండి. ఈ పద్ధతులు, ఆంక్షలు, నియమాలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా పాటించండి, జాగ్రత్తగా అవలంబించండి.
అలా చేసినట్లయితే మీకు వేసవి తాపం కలిగే అవకాశమే ఉండదు, వడదెబ్బ తగిలే అవకాశం ఉండదు. ఎప్పుడైతే ఈ ఎండదెబ్బ బారిన పడుతుంటామో మనం ఎలాంటి ఆహారం తీసుకుంటే బాగుంటుంది అనేది చూద్దాం. మామూలుగా అతి ఎక్కువ సార్లు పరిశుభ్రమైన నీటిని తాగండి. అలాగే ఎక్కువ పళ్ళ రసాలను సేవించండి, పళ్ళను సేవించండి. వేడి తగ్గించేటటువంటి ఆహార పదార్థాలు, మరీ ముఖ్యంగా మన ఆహారంలో తీసుకునేటటువంటి వేడి చేసే పదార్థాలను మానివేయండి. అందులో మరీ ముఖ్యంగా రిఫ్రిజిరేటర్ వాటర్ని మానేయండి, శీతల పానీయాలను పూర్తిగా మానివేయండి, ఐస్ క్రీమ్స్ పూర్తిగా మానివేయండి. ఇవి తీసుకోవడం వల్ల శరీరంలో అత్యంత అధికంగా వేడి ఉద్భవించే అవకాశం ఉంది కాబట్టి మానివేయండి. అలాగే మనం తీసుకునే చల్లటి పదార్థాలు అంటే శరీరానికి చలవ చేసే పదార్థాలు అని అర్థం. వాటిల్లో మరీ ముఖ్యంగా పెసరపప్పు అంటే అందరికీ తెలుసు, మూంగ్ దాల్. దానిని ఉడికించి పానీయంలాగా అంటే పలసటి పప్పు కట్టలాగా తయారు చేసి కాస్త చిటికెడు టేబుల్ సాల్ట్ వేసేసుకుని దానిని ఆల్టర్నేట్ డే తాగుతున్నట్లయితే శరీరంలో ఉన్నటువంటి అధిక ఉష్ణాన్ని తగ్గించే అవకాశం ఉంది. అలా చేయడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. అలాగే కందిపప్పు, తువర్ దాల్ అంటారు అందరు. కందిపప్పును మానివేయడం సర్వత్రా శ్రేయస్కరం. అత్యంత వేడిని పుట్టించేదే, ఉద్భవించి చేసేది కందిపప్పు కాబట్టి పూర్తిగా మానివేయండి. నాన్ వెజిటేరియన్ ఆహారం, మాంసాహారాన్ని పూర్తిగా మానివేయండి. అలాగే మద్యపానాన్ని కూడా పూర్తిగా మానివేయండి. ఇవి చేయడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రత పెరగకుండా ఉంటుంది. అలా తప్పకుండా ఈ లక్షణాలను, ఈ అలవాట్లను పాటిస్తూ ఉంటే ఎంతైనా మంచిది. దానితో పాటుగా శరీర ఉష్ణోగ్రత తగ్గడానికి ప్రతినిత్యం మనం బయటకు వెళ్తున్నప్పుడు, మధ్యాహ్నం బయటకు వెళ్తున్నప్పుడు, మరీ మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా తలను నీటితో తడపడం ఎంతైనా మంచిది. తడి చేసినటువంటి జేబు రుమాలు కానీ చిన్న టవల్ కానీ తలకు కట్టుకోవడం శ్రేయస్కరం. దానివల్ల శరీర ఉష్ణోగ్రత పెరగకుండా క్రమేణా తగ్గించే అవకాశం ఉంది. అలాగే సన్లైట్, సూర్యరశ్మి మన శరీరం పైన ప్రత్యక్షంగా పడే అవకాశం ఉండదు.
దానివల్ల తలపోటు రావడం కానీ సన్స్ట్రోక్ రావడం కానీ సంభవించదు, చాలా వరకు తగ్గిస్తుంది. అలాగే మనం ఈ ఎండ వేడి నుంచి బయటకు వచ్చిన పరిస్థితుల్లో వేసవి కాలంలో మనకి ఎక్కువగా లభించేటటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటర్ మిలన్ కానివ్వండి, మస్కా మిలన్, కీరా దోశ ఇలాంటివన్నీ వేసవి కాలంలో ఎక్కువగా లభిస్తుంటాయి. వీటిని నిరంతరంగా దాదాపుగా రోజు ఒకటి చొప్పున తప్పకుండా సేవించినట్లయితే బాగుంటుంది. అలాగే వేసవిలో లభించేటటువంటి మరొక ఫలం మామిడి పళ్ళు లేదా మ్యాంగోస్ అంటారు. మామిడి ఫలాలు, మ్యాంగోస్ ఇష్టం లేని వారు అసలే ఉండరు. చాలామందికి ఒక అపోహ ఏంటంటే మామిడి పళ్ళు తిన్నా కాయలు తిన్నా శరీరం వేడి చేస్తుంది అని ఒక రకమైనటువంటి అపోహ ఉంది. అపోహ అని మాత్రమే చెప్పాలి. ఎందువల్లనంటే మామిడి పళ్ళు తిన్నంత మాత్రాన శరీరంలో వేడి చెయ్యదు, వేడి ఉద్భవించదు. ప్లస్ ప్లస్ మైనస్ లాగా మామిడి పళ్ళు తిన్నచో ఒంట్లో చల్లగానే శీతలంగానే ఉంటుంది. అదే పనిగా నిరంతరంగా రోజు మొత్తం మామిడి ఫలాలు తినడం కానీ మామిడికాయలను తినడం కానీ చేయకూడదు. ఆల్టర్నేట్ డే, వారంలో 2 రోజులు 3 రోజులు ఆ విధంగా మామిడి పళ్ళు ఒకసారి, మామిడికాయలు ఒకమారు ఇలా తింటూ వెళ్ళినట్లయితే మన శరీరానికి సమతులమైనటువంటి ఉష్ణోగ్రతను అందించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మామిడి పళ్ళ ద్వారా మనకు ఒనగూరేటటువంటి శక్తిని పుష్టిని మన శరీరానికి అందిస్తాయి. అందువల్లనే సీజనబుల్ ఫ్రూట్స్, ఏ సీజన్లో వస్తున్న పళ్ళను ఆ సీజన్లో ఎక్కువగా ఆరగించండి, భుజించండి అని చెప్తాం. ఎక్కువగా అంటే అర్థం రోజు మొత్తం ప్రతినిత్యం అని కాదు, మితంగా తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అదే పనిగా ఉదయం నుంచి రాత్రి వరకు మామిడి పళ్ళు తింటూ ఉండడం, మామిడికాయలు తింటూ ఉండడం వల్ల శరీరానికి లాభం కన్నా చెడే ఎక్కువ చేస్తుంది. కాబట్టి మితంగా 2 రోజులకు ఒక మారు, 3 రోజులకు ఒక మారు, ఆ విధంగా వారంలో 2 రోజులు మామిడి ఫలాలు తినండి. మిగతా రోజులు వాటర్ మిలన్, మస్కా మిలన్, కీరా దోశ ఇలాంటివి తినండి. పళ్ళ రసాలు, ద్రాక్షలు కానీ దానిమ్మలు కానీ ఇలాంటివి, ఆరెంజెస్ ఇత్యాది రకాలైన అన్ని రకాల పళ్ళను మామూలుగా తినవచ్చు. పళ్ళను డైరెక్ట్గా తినవచ్చు, లేదా తినలేని వాళ్ళు వాటి రసాలను జ్యూస్ లాగా చేసుకొని తాగవచ్చు. అలా చేసినట్లయితే వేసవి తాపాన్ని నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. శరీరం పూర్తి ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి సన్స్ట్రోక్ నుంచి అంటే వేసవి తాపం బారిన పడకుండా మన శరీరాన్ని పూర్తిగా కాపాడుకునే అవకాశం ఉంది. అసలే ఎండదెబ్బ బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకునే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి అలా పాటించినట్లయితే శారీరక ఉష్ణోగ్రత సమతులంగా ఉంటుంది. శరీర వేడి పెరిగే అవకాశం ఉండదు. శరీరంలో ఉన్నటువంటి ఉద్భవించేటటువంటి ఉష్ణాన్ని ఈ ఆహార పదార్థాలన్నీ తగ్గిస్తాయి. కాబట్టి ఈ ఆహార పదార్థాలు ఆరగించండి. అలాగే ఏవైతే ఇందాక విరుద్ధ పదార్థాలు వద్దని చెప్పామో, తినకూడదు అని చెప్పినటువంటి ఆహార పదార్థాలు పూర్తిగా మానివేయండి. ఇలా చేస్తూ వెళ్ళినట్లయితే శరీరం పూర్తిగా మన అదుపులో ఉంటుంది. వడదెబ్బ బారిన పడే అవకాశం ఎంత మాత్రమూ లేదు. కాబట్టి మిమ్మల్ని మీరు ఈ వేసవి కాలంలో, ఈ మండు టెండల్లో పూర్తిగా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఎంతైనా ఉంది. ఈ వేసవి అత్యంత ఆహ్లాదకరంగా, అత్యంత ఆనందంగా గడపండి. అలా గడపాలంటే ఈ ఆరోగ్యం అంతా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి రక్షణ చర్యలు, జాగ్రత్తలు పూర్తిగా క్రమం తప్పకుండా పాటించండి. ఆహార పదార్థాలను నియమం తప్పకుండా భుజించండి. క్రమం తప్పకుండా జీవనశైలిని ఆరంభించండి. క్రమ పద్ధతిలో జీవించండి. ఇలా చేస్తూ వెళ్ళినట్లయితే మనం వేసవి తాపం నుండి తట్టుకొని బయటపడే అవకాశం ఉంది. ఈ విధంగా చేస్తూ ఉంటే మన శరీర నిర్మాణం పూర్తిగా మనకి అనుకూలంగా ఉంటుంది. వాతావరణ పరిస్థితులను తట్టుకునే విధంగా ఉంటుంది. ఏ మాత్రం అశ్రద్ధ చేయకుండా క్రమ పద్ధతిలో ఈ ఆహార నియమాల్ని పాటిస్తూ క్రమ పద్ధతిలో జీవనశైలిని మలుచుకుంటూ జీవించండి. జీవితాన్ని ఆస్వాదించండి. అలా చేసినట్లయితే పూర్తి స్థాయిలో మిమ్మల్ని మీరు వేసవి తాపం నుండి రక్షించుకునే అవకాశం ఎంతైనా ఉంది. సెలవు.